శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఈరోజు మనం ముప్పై ఒకటి ముప్పై రెండు శ్లోకాలను తెలుసుకుందాం. ముప్పై ఒకటవ శ్లోకం. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాము. నిమిత్తాని అంటే శకునాలు లేక సంకేతాలు, సూచనలు. పశ్యామి చూస్తున్నాను. విపరీతాని విరుద్ధములైన, చెడు, అశుభకరమైన. కేశవ కేసి అనే రాక్షసుడిని చంపినవాడు కృష్ణుడు. శ్రేయ శ్రేయస్సు లేక మేలు లేక శుభం. అనుపశ్యామి చూస్తున్నాను, ఊహించగలను. హత్వా చంపిన తర్వాత. స్వజనం బంధువులను. ఆహవే యుద్ధంలో. భావం: కేశవ కృష్ణ, విపరీతమైన అపశకునాలు తోస్తున్నాయి. అదీకాక యుద్ధంలో స్వజనాన్ని చంపడంలో ఏమాత్రం శ్రేయస్సు నాకు కనిపించడం లేదు. వివరణ: అర్జునుడు తన బంధువులను చంపడం ధర్మం కాదని భావిస్తున్నాడు కాబట్టి అతనికి ప్రకృతిలో కూడా అశుభ సంకేతాలు కనిపిస్తున్నాయని అనుకుంటున్నాడు. ఈ అపశకునాలు యుద్ధం వల్ల కలిగే వినాశనానికి, అది తన బంధువులనందరినీ కోల్పోవడానికి దారితీస్తుంది అనే అతని భయాన్ని, ఆందోళనను బలపరుస్తున్నాయి. అర్జునుడు తన బంధువులను చంపడం వల్ల కలిగే పర్యవసనాల గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. ఈ యుద్ధం ఎంత పెద్ద విజయాన్ని తెచ్చినా తన బంధువులను కోల్పోయి వారిని చంపి సాధించే విజయం తనకు ఏమాత్రం మేలు చేయదని భావిస్తున్నాడు. ఈ శ్లోకం యుద్ధం చేయడానికి తన సంకల్ప రాహిత్యాన్ని సూచిస్తున్నది. ముప్పై రెండవ శ్లోకం.
న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాము. న కాంక్షే కోరుకోవడం లేదు. కిన్నో రాజ్యేన గోవింద, కిం నహ రాజ్యేన గోవింద, మాకు రాజ్యము ఏమి ప్రయోజనము. కిం భోగైర్ జీవితే నవా, కిం భోగైః జీవితే నవా, ఈ భోగాలతో జీవితంలో జీవితంతో ఏం ప్రయోజనము. భావం: ఓ కృష్ణ, నాకు విజయం వద్దు, రాజ్యం వద్దు, వాటి వలన కలిగే సుఖాలు కూడా వద్దు. ఓ గోవిందా, మనకు ఈ రాజ్యంతో ఏం పని? ఈ భోగాలతో జీవితంతో ఏం ప్రయోజనము? వివరణ: ఈ శ్లోకంలో అర్జునుడు తన ఆవేదనను శ్రీకృష్ణునికి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. తన బంధువులను చంపి గెలిచే విజయం అతనికి నిస్సారం అనిపిస్తుంది. అలాగే దానివల్ల వచ్చే సుఖాలు, రాజ్యం, అధికారం పట్ల అతనికి విరక్తి కలుగుతుంది. ఎందుకంటే ఆ సుఖాలను అనుభవించవలసి అనుభవించవలసిన వాళ్లే యుద్ధ భూమిలో తమ ప్రాణాలను పణంగా పెట్టి నిలబడి ఉన్నారు. తన ప్రియమైన వారిని కోల్పోయి సాధించే రాజ్యం, సుఖాలు, చివరికి అలాంటి జీవితం కూడా తనకు వ్యర్థమని అర్జునుడు భావిస్తున్నాడు. ఈ శ్లోకం అర్జునుడిలోని మానసిక సంఘర్షణాన్ని, కారుణ్యాన్ని, బంధుప్రీతిని స్పష్టంగా తెలియజేస్తుంది. వ్యక్తిగత అనుబంధాల వల్ల అతనికి మోహము, దుఃఖం ఆవరించాయి. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.